Ramzan మాసం వచ్చిందంటే చాలు మన ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందులతోని మస్తు సంబరంగా నెలంతా ఐదు పూటలు నమాజులు చేసుకుంటా గడుపుతారు. మాసం అంతా రోజుకోకాడ ఇఫ్తార్ విందులు పెడుతుంటారు. గా విందులకు కులాలు మతాలు అని తేడా లేకుండా పెద్ద పెద్దోళ్ళు పోయి ముస్లిం సోదరులు పెట్టేటి విందులను ఆరగించి వస్తుంటారు. అగో అట్లే ఇప్పుడు కేటీఆర్ సార్ కూడా ఓ కాడికి ఇఫ్తార్ విందుకు పోయిండట. గా ముచ్చటేందో అరుచుకునొద్దాం పార్రే.
हम सब जो है तैयार हैं। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना नबीना हबीबिना नबीना मौलाना मुहम्मद बारिक वसल्लिम।
ఆ ఇగో ఇట్ట భుజం మీద ఎర్ర దస్తిగుడ్డ కప్పుకొని ముస్లిం సోదరులతోని నమాజ్ చేసి ఇఫ్తార్ విందు చేసిండు మాజీ మంత్రి కేటీఆర్ సారు.
और भी दोस्तों अहबाब, हमारे हिंदू भाई और दीगर मज़ाहिब के लोग भी इसमें शामिल हुए हैं। या अल्लाह इस महफिल को, इस एकजहती को कबूल फरमा।
ముస్లిం సోదరులు నమాజ్ చేస్తున్నంతసేపు సారు సుత కాళ్ళు మలుసుకొని నమాజ్ అయిపోయిన దానిక అటనే కూసున్నాడు. అటెంక ముస్లిం సోదరులతోని కలిసి ఇఫ్తార్ విందు చేసిండు. అట్ట విందు భోజనం అయిపోయినాక ముస్లిం సోదరులకు వాళ్ళ సర్కారు ఉన్నప్పుడు ఏమేం చేసిర్రో అన్ని పూసగుచ్చిండు.
కేసీఆర్ గారి పది సంవత్సరాల ప్రభుత్వంలో ఎన్నడూ కూడా మనం మతం పేరు మీద రాజకీయం చేయలేదు. మనిషిని మనిషిగా చూసుకున్నాం. किसी को कभी मजहब के नाम पे अलग करके सियासत नहीं करे केसीआर साहब। केसीआर जैसे सेक्युलर लीडर जो किसी से नहीं डरते हैं और किसी से भी लड़ने के लिए तैयार है, ऐसे लीडर की हिफाजत, ऐसे लीडर को और ताकतवर बनाना, उनको मजबूत करना हम सबकी जिम्मेदारी है।
ఇంతకు మునుపు కులాలు మతాలు ఏం లేకుండా అందరినీ సమానంగా చూసినాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు మాజీ మంత్రి కేటీఆర్ సారు. సిరిసిల్లలున్న ముస్లిం షాదీఖానాలో పెట్టిన ఇఫ్తార్ విందుకు పోయి కేటీఆర్ సారు ఇగో ఇట్టా వాళ్ళ గురించి మంచిగా చెప్పుకుంటానే పడిపడని పార్టీలకు సులకలు పెట్టిండు. నడుమ నడుమ హిందీలో మాట్లాడుకుంటా ముస్లిం అన్నదమ్ములను మస్తు ఖుషి చేసిండు పోండి కేటీఆర్ సారు.